రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ప్రస్తుతం ముప్పై ఒకటవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, పెద్దగా అయితే ఏం కలవలేదు. మరి వచ్చినందులో ధరల విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా దేశీయ కాడి కనిపిస్తున్నాం మనకు, దేశపు కాడి రెండు విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడియా?
నాలుగు బోళ్ళు ఆరు బోళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand price, మరి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి రైతు సోదరులకు గెలాల గురించి ఏం చెప్తారు?
గెలిం పని గ్యారెంటీ.
సేద్యానికి ఏ పనికైనా భరోసా బాగున్నాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేమ్ కలను.
నేమకల్ వాసస్సులు, చిప్పగిరి మండలం, మన కర్నూలు జిల్లానే. నెంబర్ చెప్పండి మీది.
Double seven double nine five double two eight four zero.
Double seven double nine five double two eight four zero. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎందుకంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఒకటి నలభై చెప్పండి.
ఆ మనిషికి ఆ బాగుంటే పెడతాడు, పంపిస్తాడు.
అది
మనం నన్ను దీని అంటే ఒప్పుకోడు అయిపోరా.
అట్లా అంతే అంటే ఏం చెప్తున్నాను కాడి రేటు ఇవి?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. కలిపినాయి. గెలాల గురించి ఏం చెప్తారు?
గెలిం గురించి అడని గడ చూసుకుని గ్యారంటీ.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మలుగు వెళ్ళి.
బలగోలు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు.
ఎనభై ఒకటి
ఎనభై ఒకటి ఇరవై ఐదు అరవై రెండు డెబ్బై తొమ్మిది లాస్ట్ ముప్పై తొమ్మిది. ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand price, మరి లక్ష అరవై ఐదు వేలకు చెప్తారు.
గ్యారంటీ.
సేద్యానికి బాబోతాయి అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు? ప్యాపిలి వాసస్సులు, మరి నంద్యాల జిల్లా. ఇది ఒక్క నెంబర్ ఎత్తారా? ఊరికి రమ్మంటారా? రైతు సోదరు నేరుగా లొకేషన్కి వెళ్తే భరోసా చూసుకోవచ్చట. ప్రస్తుతానికి వ్యాపారస్తులు మనకు తెలిసిన విషయం, ఫ్యామిలీ వాళ్ళు లొకేషన్కి చూసుకోవాలంటారు కదా ప్రస్తుతానికి. అన్న అన్నీ ఉన్నాయి కదనా?
మొత్తానికి నాలుగు జతలు ఫ్రెండ్స్. మరి అన్నీ కూడా మంచి సైజులోనే కనిపిస్తున్నాయి. ఇవేనా పళ్ళు ఉన్నాయా కాడి? ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై ఆరు.
One lakh thirty six thousand price. మరి లక్ష ముప్పై ఆరు వేలుగా చెప్తున్నారు. ఆ లాస్ట్ ఏం చెప్తున్నారు?
ఆ పెద్దగా ఒకటి ఎనభై చెప్పిన, అవి ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. అది చెప్తున్నా ఒక నిమిషం. One lakh eighty thousand price. మరి లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఆరు పళ్ళు వరుస, రెండు ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయట.
ఆరు పళ్ళు రెండు.
ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. అలానే ఈ జత కూడా వారివే, బేపలు వాసస్సులు అంకలపు గారికి. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఆరు పళ్ళు ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళేనా? ఏం చెప్పినారు రేటు?
లక్ష నలభై వేలకి అమ్మినాం, ఇచ్చేసినాం.
ఇచ్చేసారా? One lakh forty thousand price. మరి అక్షరాల మన పత్తికొండ మార్కెట్లో లక్ష నలభై వేలుగా కాడిని ఇచ్చేసారట. ప్రస్తుతానికి సేల్ అయిపోయాయి అంకలాపు గారు.
ఫ్యామిలీ అంకలప్ప.
ఇవేం చెప్పినారు?
ఇవి ఒకటి తొంభై చెప్తున్నా.
వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు. చెప్పండి.
దాంట్లో నంబర్ లే, నంబర్ అంటే చెప్పు రాజేష్.
తొంభై ఒకటి డెబ్బై ఏడు నలభై తొంభై తొమ్మిది నలభై ఐదు.
డెబ్బై ఏడు నలభై తొంభై తొమ్మిది నలభై ఐదు.
ప్రస్తుతానికి ఈ నాలుగు జతలు ఏ జతలు వచ్చినా నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడతారు. మరీ ముఖ్యంగా ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి నిన్న ఉగాది పండుగ పురస్కరించుకున్నారు రైతు సోదరులు. పెద్దగా అయితే ఎవరు మార్కెట్ రాలేరు. రైతు సొమ్ము ఏం పెద్దగా కనిపించట్లేదు మనకు. ఎక్కడ చూసినా వ్యాపారం అయితే ఎక్కువ ఉంది.
మావేను
ఏం చెప్పిండారు rate? One lakh fifty thousand price. మరి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి.
ఇది చదువు
కాదు, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందాం.
ములుగుందం వాసాసులు, ఆస్పరి మండలం, కర్నూలు. చెప్పండి.
వెళ్దాం రా.
ఫోన్లో ఉందా? చూపిస్తామని చెప్పు, కట్టి చూపిస్తా. లొకేషన్కి వస్తే రైట్. ములుగుందం వాసెస్లో మరొకసారి చెప్తున్నా ఫ్రెండ్స్. మరి లొకేషన్ వచ్చేసి ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి రెండు కూడా మార్కెట్లో కాడి విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి?
మా
ఏం చెప్పిన rate? One lakh fifty thousand price. మరి లక్ష యాభై వేలుగా చెప్తున్నాయి.
రెండు కలిపి ఫుల్ భరోసా.
కలిపి సిద్ధానికి బాబోతాయి అంటారా?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎద్దుల దొడ్డి.
ఎద్దులతోటి వాసిస్తులు. ఇక్కడ పత్తికొండ మండలమా ఏమిగనూరా?
తుగ్గిలి మండలం.
తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. రైతులే కదా. నెంబర్ చెప్పండి.
Nine three nine one double eight.
Nine three nine one two five double eight last double two.
ప్రస్తుతానికి రెండు కూడా ఆ విధంగా అనిపిస్తున్నాయి. రైతు సోదరు
చెప్తుగానా
అడే
కడమలుపులోనా
రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. ఏం చెప్పిన రేట్ అయితే?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. మనకి
ఇప్పుడు ఎట్లా అట్లా వచ్చేది.
ఎట్లా పోతాయంటారు? బాగు పోతాయంటారు.
ఇట్లా ఇంకేమైనా పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మలపేడు.
తొమ్మిది
అమ్మారా అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు సున్నా ఆరు.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు లాస్ట్ సున్నా ఆరు ప్రస్తుతానికి. ఈ విధంగా ఉన్నాయి కదా నిర్మాణం.
ఒకటి నలభైనా
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలకు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా, కలిపి ఉన్నాయా?
కలిపినావనా బాబోతావనా తుమ్ములు బిడ్డనా
సరే,
తొంభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై ఆరు తొంభై రెండు నలభై ఏడు.
తొంభై ఆరు ముప్పై ఆరు సారీ ఫ్రెండ్స్ డెబ్బై ఆరు తొంభై రెండు నలభై ఏడు లాస్ట్ డెబ్బై ఆరు అట. ప్రస్తుతానికి రెండు విధంగా
ఏం తిత్తావులేరు అట్లా పట్టుదాంలే
చూస్తున్నారు కదా ప్రస్తుతానికి.
కోడి పిచ్చుకునేవానే.
ప్రస్తుతానికి మార్కెట్లో ఏం చెప్పినాను కాడి రేటు ఇవి?
ఒకటి అరవై ఐదు
One lakh sixty five thousand price. మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నాయి.
కలిపినాయి బాబు.
కలిపినాయి. గిలాలు బాబోతాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మలగవల్లి.
మలగోల.
పర్సన్ eight zero seven four eight seven six one five seven.
నెంబర్ చెప్పండి. Eight zero seven four eight seven six one last five seven. Right. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఒక్కటే ప్రస్తుతానికి ఒక్కటే ఉందట. ఒకటే ఉందా? ఏమైనా పొలందా కలిపిందా? ఏ చెప్పిన rate?
డెబ్బై నాలుగు చెప్పు.
Seventy four thousand price. మరి డెబ్బై నాలుగు వేలుగా చెప్తున్నారు. ఏనా యాపాకు వస్తుంది సేద్యానికి గాను గెలానికి యాపాకు వస్తుంది. కుడిపాక గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? జొన్నగిరి వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
రైట్.
నా నంబర్ చెప్పినావు.
ఒక నిమిషం. తొంభై ఏడు సున్నా ఒకటి అరవై మూడు అరవై ఐదు లాస్ట్ యాభై ఏడు.
సున్నా ఒకటి అరవై మూడు అరవై ఐదు యాభై ఏడు.
రైట్. అట్లాంటివా? అట్లా కానిలే అది. అది ఏం చెప్తున్నా కడి rate?
ఒకటి పదహైదు చెప్పినాను.
One lakh fifteen thousand price, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
హలో మలుపులున్నా
మన పోతారు భరోసా బాగా కిలోలో.
బాగున్నాయన. కట్టి చూపిస్తా.
ఎక్కడి నుంచి అది ఎక్కడి నుంచి వచ్చారు?
ప్యాపిలి.
పేపలు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది సున్నా మూడు డెబ్బై మూడు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది సున్నా మూడు డెబ్బై మూడు. ఇది ఒక జతనే ఇంకేమైనా వచ్చినాయి?
రెండు వందలు వచ్చినాయి.
ఇంకొకటి ఎక్కడ ఇచ్చేస్తే ఇవేనా? రైట్. ప్రస్తుతానికి ఫ్రెండ్స్ మరి ఈ జత కానివ్వండి, ఈ జత పాటు ఇది కాడి వారువేనాట. ఇవేం చెప్పినా కాడి ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. కనిపిస్తున్నా మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. రెండు ఎక్కడి నుంచి వచ్చారు? మారేల వాసేసి. ఫోన్ నెంబర్ తొంభై పది యాభై ఆరు నలభై ఒకటి లాస్ట్ ఇరవై. కనిపిస్తున్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి కాడ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినారు rate?
ఒకటి ఇరవై ఎనిమిది చెప్పినాను.
One lakh twenty eight thousand plus మరి లక్ష ఇరవై ఎనిమిది వేలుగా కాడి రేట్ చెప్తున్నారు. మరి భరోసా బాగా కిలోలు సేద్యానికి ఏ పనికైనా బాగుపోతుంటారు, గ్యారంటీ అంటారు.
కలిపినాను. భరోసా ఎక్కడైనా కట్టుకో, చేతను ఏ పనికైనా కానీ గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతం మీరు?
ప్రజెంట్ లొకేషన్ ఆదును
ఆదోని వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఒకవేళ రైతులు వస్తే ఒక్కడు మాట్లాడుకునే అవకాశం ఉందా?
కొట్టుకుని మాట్లాడుకోవచ్చు. బేరం కట్టుకున్నాక డబ్బులు ఉన్నాయి.
నచ్చిన రేట్ వస్తే అదే మంచి మాట. మరి నెంబర్ చెప్పండి మరి.
Eight four triple nine one seven four five one.
Eight four triple nine one seven four five one. ఏదైతే బాగానే కనిపిస్తున్నాయి మరి ప్రస్తుతానికి రైతు సోదరులు వస్తే. అన్న నమస్తే.
లేదు లేదు మనం
నిలబడి.
ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఒకటి రెండు పళ్ళలో కానీ ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పినారు rate? One lakh twenty five thousand price. మరి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఎక్కడి నుంచి వచ్చారు? మిద్దెపల్లి. ఏది మండలం దానికి? పత్తికొండనా మండలం? అవునా, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ప్రస్తుతానికి గిలాలు బాబోతాయా? చెప్పు. Eight four six nine two nine four nine seven last zero eight. నిదానంగానే రైతు సోదరులు మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఒక రెండు పళ్ళ వరుస, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నటువంటి మరీ ముఖ్యంగా ముర్రలతో ఉన్నటువంటి కాడి కిలార్ పేరు. అందరా ఎద్దులు కాదు మనిషినే. చెప్పినాను కాడి రేటువి
ఒకటి డెబ్బై ఐదు చెప్తాను.
one lakh seventy five thousand price. మరి లక్ష డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. మొలపల్లో ఉన్నాయి. గిలాల గురించి ఏం చెప్తారు?
గెలాడికి పెట్టుండే అట్లే.
సేద్యం బాగుపోతాయంటారా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు లాస్ట్ ఎనభై ఒకటి అట. కార్డు మరి ఏం చెప్తున్నాను కాడి రేటు ఇవి?
ఒకటి ముప్పై చెప్పాను.
One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
నేను కడవల్ల
రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. సేద్యానికి భరోసా ఏం చెప్తారు రైతులకి? బాబోతాయంటారా కిలోలు? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తొమ్మిది మంది.
తుమ్మలంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
తొంభై ఆరు నలభై నలభై ఆరు.
తొంభై ఆరు నలభై నలభై ఆరు యాభై రెండు లాస్ట్ డెబ్బై ఏట. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎందుకంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్. ఏనా చూసిరా మీరు? చూసిరా?
చూస్తున్నాం, తీసుకుని చూస్తున్నాం.
తీసుకుంటారే? ఇంకా చూస్తున్నారంటారు.
ఇంకా మా ఇంకా చూస్తున్నాం.
మీ పేరు?
మారేప్ప.
ఎక్కడి నుంచి వచ్చారు?
మళ్ళీ వెళ్ళింటి వచ్చినాం.
మొలగోలు వాసస్సులు. ఎట్లా ఈ వారం మరి మార్కెట్ చూసిరా? అంత మొత్తం ఎట్లున్నాయంటారు నా రేట్లు కానీ ఎద్దులు కానీ?
చూసినాం. చాలా రేట్లు ఉన్నాయి.
రేట్లు ఎక్కువ చెప్తున్నాయంటారు. ప్రస్తుతానికి ఎద్దు ఏమైనా తక్కువ కలిసిందంటారా ఎక్కువ కలిసిందంటారా?
తక్కువ కలిసిండే.
ఈరోజు తక్కువే అంటారు ఎద్దు సో విషయానికి వస్తే. రైట్, మంచి మాట. మరి మీకైతే ఏం కుదరలేనా ఇంకా?
ఎప్పుడు పల్లె
చెప్పినాం పల్లె వాసెస్సులు రైతు సోదరులు ఎదురుకు వచ్చినారట.
ఎద్దులు కొనే మనిషి
ఇంకా వీరికి ఏం సెట్ కాలేదు. మీ పేరునా?
పెద్ద జన.
రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. మరి ప్రస్తుతానికి ఎవరికైనా జత అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వారికి అట్లా మన ఛానల్ చూసినట్టయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్. తుమ్మలంబీడు వాళ్ళు మరి ఈ వారం పెద్దగా అయితే ఏం వేసుకున్నారు, నాలుగు ఐదు జతలు ఉన్నాయి. మరి ఇంటి దగ్గరే పోయాయో ప్రస్తుతానికి మరి వాళ్ళు అక్కడ వెళ్ళలేదో మనకైతే ఐడియా లేదు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.